Welcome to DRUSHYAM NEWS. Nizamabad జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో బీజేపీ మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్ ఆధ్వర్యంలో తోటి నాయకులతో కలిసి తెలంగాణ జాతిపిత ప్రొఫెసర్ జయశంకర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతం ఆలపించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు బీజేపీ పార్టీ తెలంగాణ చిన్నమ్మ సుష్మా స్వరాజ్ పోరాట పటిమతో తెలంగాణ ఏర్పడిందని ఆయన అన్నారు. సాధించుకున్న తెలంగాణను గత ప్రభుత్వం మరియు ప్రస్తుత ప్రభుత్వం అప్పుల కుప్పగా చేశారని ఆయన ఆరోపించారు. రానున్న రోజుల్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఏర్పాటు చేసి తెలంగాణను అభివృద్ధి చేస్తామని ఆయన ధీమా వ్యక్తం చేశారు. కార్యక్రమంలో మండల అధ్యక్షులు జిర్రా మహిపాల్ యాదవ్, నాయకులు కోమటి దాస్, కర్క గంగారెడ్డి, మీసం రాజన్న, కర్క బాలరెడ్డి, తాళ్ల రాము, సరిచందు, సేవాలాల్, శ్రీకాంత్, రాజశేఖర్, గజ్జల మహేష్, తిరుపతి, అశోక్, జ్ఞానేశ్వర్, చిలుక మహేష్, నవీన్, గంగాదాస్, బొక్కల గంగాధర్ తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
ఈరోజు తెలంగాణ పదకొండవ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ధర్పల్లి హెడ్ క్వార్టర్లో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఎగరవేసి సంబరాలు చేసుకోవడం జరిగింది. ఆనాడు పద్నాలుగు వందల మంది ప్రాణ త్యాగాలు చేస్తే తెలంగాణ వచ్చింది. అలాగే సుష్మా స్వరాజ్ గారు బీజేపీ తరఫు నుంచి మద్దతు ఇచ్చి మన తెలంగాణ రాష్ట్రం కోసం అనేక మార్లు పార్లమెంట్లో మాట్లాడి మన తెలంగాణ రావడానికి కృషి చేసినటువంటి సుష్మా స్వరాజ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. భారత్ మాతాకి జై. శ్రీరామ్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
తెలంగాణ ముందుగా తెలంగాణ అమరవీరులకు జోహార్లు. ప్రత్యేకంగా తెలంగాణ రావటం కోసం మా సుష్మా స్వరాజ్ అమ్మగారు, చిన్నమ్మగారు తెలంగాణ కోసం పోరాడి తెలంగాణకు మద్దతుగా నిలబడ్డారు. తెలంగాణకు ముఖ్యంగా కాంగ్రెస్ వాళ్ళే ద్రోహులు. తెలంగాణను ఎంతో అమరులైనాక తెలంగాణను ఇచ్చారు. దానికి మేము తీవ్రంగా ఇది చేస్తే సుష్మా స్వరాజ్ అమ్మగారు ఎవరు ప్రాణత్యాగాలు చేయకండి, తెలంగాణ సాధిద్దాం, తెలంగాణను మనం సాధించుకుందామని చెప్పి మాకు భరోసా ఇచ్చి తెలంగాణ ఇచ్చిన బీజేపీ నాయకులకు, ప్రధానికి మా నరేంద్ర మోడీ గారికి, అప్పుడు సుష్మా స్వరాజ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు.